Hello everyone, welcome to Anzu's Academy. Guys, మనకి తెలంగాణ విఆర్ఓకి సంబంధించిన అప్డేట్ రీసెంట్గా రావడం జరిగింది. తెలంగాణ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కంప్లీట్ రెవెన్యూ శాఖ అంతా కూడా మళ్ళీ చేస్తామని తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇందులో 10,000 వరకు వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రానుంది. సంక్రాంతి వరకు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ని మళ్ళీ స్టార్ట్ చేస్తామని మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటే, ప్రిపరేషన్ మొదలు పెట్టాలంటే కంప్లీట్గా మనకి ఇక్కడ తెలంగాణ విఆర్ఓ ప్రీవియస్ వచ్చిన నోటిఫికేషన్ 2018 టైంలో మనకు నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత మళ్ళీ మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని తీసేయడం జరిగింది. బట్ మళ్ళీ ఇప్పుడు ఈ విఆర్ఓ రెవెన్యూ సిస్టమ్కి సంబంధించి మళ్ళీ రాబోతుంది కాబట్టి ఈ 10,000 వేకెన్సీస్కి రిటన్ ఎగ్జామినేషన్ ద్వారానే రిక్రూట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ప్రీవియస్ నోటిఫికేషన్ ఎలా ఉంది, దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, సిలబస్ ఏముంటుంది, ఈసారి ఏమైనా చేంజెస్ ఉంటే ఏ విధంగా ఉండబోతాయి అనేది ఒకసారి మనం డీటెయిల్స్ అయితే ఒకసారి ఇందులో అయితే మనం క్లియర్గా అయితే చూద్దాం. ఫస్ట్ మనకు ప్రీవియస్ నోటిఫికేషన్లో 700 వేకెన్సీస్ ఉన్నాయి. బట్ ఇప్పుడు అది అప్రాక్సిమేట్గా 10,000 వరకు వేకెన్సీస్ ఉండబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఏజ్ మీకు 18 నుంచి 44 ఇయర్స్ అది అప్పుడు ఇచ్చారు. బట్ మళ్ళీ నోటిఫికేషన్ వస్తే మనకు డెఫినెట్గా అదే రేంజ్లో అయితే ఏజ్ అయితే ఉంటుంది. ఈవెన్ 45 వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ విఆర్ఓ పోస్ట్కి వచ్చేసి మనకు కంప్లీట్గా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. సో ఇంటర్మీడియట్ వాళ్ళు ఎవరైనా కూడా ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. సో ఏజ్ అండ్ క్వాలిఫికేషన్ చూసాము. వేకెన్సీస్ కూడా 10,000 వరకు ఉన్నాయి కాబట్టి మంచి నంబర్ ఆఫ్ వేకెన్సీస్ అని చెప్పొచ్చు. సో దీనికి మీరు ప్రిపరేషన్ చేయాలి అని అంటే ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ మొదలు పెడితే పక్కాగా ఎగ్జామ్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ మంచి పోస్ట్ కూడా. సో మీ యొక్క విలేజెస్ దగ్గరలోనే మీ మండలంలో మీ విలేజెస్లో మీరు జాబ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇందులో ఒక్కసారి సిలబస్ ఏముంటుందో డీటెయిల్గా చూద్దాం. బట్ ఈసారి ఏమైనా చేంజెస్ ఉంటాయా, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూద్దాం. కొన్ని కొన్ని చేంజెస్ మనం డిఫరెంట్ ఎగ్జామ్స్లో మనం చూసాము. ఇందులో ఏ విధంగా చేంజెస్ ఉండబోతున్నాయి, బట్ సిమిలర్గా ఆల్మోస్ట్ సేమ్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా సిమిలర్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇవి ఒక్కసారి చూస్తే ఆ ప్యాటర్న్లో మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే సరిపోతుంది. మనకు ఇందులో రెండు general knowledge and secretarial abilities అని రెండు సబ్జెక్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు total number of questions 150 questions. ఇందులో జనరల్ నాలెడ్జ్ నుంచి 75 క్వశ్చన్స్, అదేవిధంగా సెక్రటరియల్ ఎబిలిటీస్ నుంచి కూడా 75 క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం 150 క్వశ్చన్స్. ఈ 150 క్వశ్చన్స్కి 150 మినిట్స్ టైం ఉంటుంది. అండ్ మనకు 150 marks, 150 questions, 150 marks and 150 minutes time. Each క్వశ్చన్కి 1 మినిట్ టైం ఉంటుంది. ఎగ్జామ్లో కూడా వేరే ఎగ్జామ్స్తో కంపేర్ చేస్తే టైం అయితే చాలా సఫిషియెంట్గా ఉంటుంది. డెఫినెట్గా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. అండ్ ఇందులో మీరు పేపర్ లాంగ్వేజ్ వచ్చేసి మీకు బైలింగ్యువల్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగులో లాంగ్వేజ్ ఉంటుంది. కాబట్టి రెండు ఏ లాంగ్వేజ్లో మీరు ప్రిపేర్ అయినా కూడా ఎగ్జామ్ ఈజీగా అయితే రాయొచ్చు. దీనికి సంబంధించి సిలబస్ ఏమి ఇచ్చారు ప్రీవియస్గా, మోస్ట్లీ సిమిలర్ టాపిక్స్ అన్నీ కూడా ఉండబోతాయి. ఒక్కసారి ఇక్కడ చూద్దాం. కరెంట్ అఫైర్స్ నేషనల్, ఇంటర్నేషనల్, రీజనల్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్ని కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత general science, science and everyday life, environmental issues, disaster management, రీసెంట్గా ఉన్న గ్రూప్ 4, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలాంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా సిమిలర్ టాపిక్స్ ఏ ఉంటాయి. బట్ ఇక్కడ ఇంటర్మీడియట్ లెవెల్ స్టాండర్డ్లో కొంచెం బేసిక్ టైప్ ఆఫ్ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది విఆర్ఓలో. తర్వాత geography, economy of India and Telangana, Telangana related topics పక్కాగా ఉంటాయి. మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా అవి కంపల్సరీ ఉంటాయి. తర్వాత ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఫండమెంటల్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఉంటాయి నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా. తర్వాత Indian history with Indian national movement డెఫినెట్గా ఇది కూడా ఉంటుంది. దాంతోపాటు వెరీ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ Telangana history and Telangana movement కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఏ తెలంగాణ ఎగ్జామ్ రాసినా తెలంగాణ హిస్టరీ మూవ్మెంట్ అనేది ప్రత్యేకంగా డెఫినెట్గా ఉంటుంది. తర్వాత society, culture, heritage, arts and literature of Telangana, so history, culture, heritage and culture ఇవన్నీ కూడా డెఫినెట్గా తెలంగాణ మూవ్మెంట్తో పాటు లింక్ అయ్యి వీటిలో నుంచి కూడా క్వశ్చన్స్ పక్కాగా అడుగుతూ ఉంటారు. The policies of Telangana state, recent schemes వీటన్నిటి గురించి కూడా డెఫినెట్గా ఈ లేటెస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన వాటి మీద ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ethics, sensitivity to gender and weaker section, social awareness వీటి మీద కూడా బేసిక్ ఫండమెంటల్ కాన్సెప్ట్స్ మీద కూడా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఇది జనరల్ నాలెడ్జ్లో ఉన్న టాపిక్స్. తర్వాత ఈ సెక్రటరియల్ ఎబిలిటీస్లో మనం మేజర్గా ఫోకస్ చేయాల్సిన టాపిక్స్ వెరీ బేసిక్ ఇంగ్లీష్ అయితే ఉంటుంది. అప్ టు 8th standard మాత్రమే వెరీ బేసిక్ క్వశ్చన్స్ వస్తాయి. దాంతోపాటు మీకు ఇక్కడ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. ఇందులో మీకు మెంటల్ ఎబిలిటీతో పాటు లాజికల్ రీజనింగ్ అంటే కంప్లీట్ రీజనింగ్ అనేది మీరు ఫోకస్ చేయాలి. Verbal, non verbal reasoning, logical reasoning అంతా కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఈ సెకండరీ ఎబిలిటీస్ కానీ జనరల్ స్టడీస్ కానీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, కంప్లీట్ స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Numerical abilities, arithmetical abilities, complete numerical and arithmetical concept మీద అంటే ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు ఫోకస్ చేయాలి. ఇందులో నుంచి మీకు 75 క్వశ్చన్స్ మీద పేపర్ అయితే రాబోతుంది. సో ఇవి కంప్లీట్గా సిలబస్కి సంబంధించిన డీటెయిల్స్. ఈ విఆర్ఓ అండ్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన బ్యాచెస్ మీద అప్డేట్ మోస్ట్లీ జనవరి ఫస్ట్ వీక్లోనే మనం లాంచ్ చేయవచ్చు. సో దానికి సంబంధించిన బ్యాచెస్ కూడా డెఫినెట్గా ఇస్తాము. ఈ బ్యాచ్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా మన Anzu's Academy లో మీకు లైవ్ రికార్డెడ్ క్లాసెస్తో పాటు మాక్ టెస్ట్లు ఉంటాయి అండ్ రెగ్యులర్గా మన గైడెన్స్, పర్సనల్ గైడెన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని డైలీ ఫ్రీ క్విజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్గా ఫ్రీ పీడిఎఫ్స్ కరెంట్ అఫైర్స్ మీద అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాకుండా రెగ్యులర్గా మీరు వన్స్ న్యూ బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత జనవరి ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్లో మీరు ఎన్రోల్ చేసుకుంటే కంప్లీట్గా VRO కావాల్సిన ప్రిపరేషన్ అంతా కూడా మీకు అక్కడ అవైలబుల్గా ఉంటుంది. Right guys, thank you.